నంద్యాల రైతు సంఘం ఆధ్వర్యంలో కొమ్మా శ్రీహరి గారి అధ్యక్షతన నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన కార్యవర్గ సభ్యులకు, అదేవిధంగా రైతు మిత్రులకు అందరికీ నా హృదయ, ముఖ్యంగా నంద్యాల రైతు సంఘం ఈ కార్యక్రమం తీసుకోవడం చాలా గొప్ప విషయం, చాలా సంతోషించదగ్గ విషయం. అదేవిధంగానే గత 10-12 సంవత్సరాలుగా రాయలసీమలో పార్టీలకు అతీతంగా ఉద్యమం జరుగుతూ ఉంది. ఈ ప్రాంతాన్ని బతికించుకోవడం కోసం, కేవలం రైతన్నలకే కాదు, ఈ ప్రాంతాన్ని బతికించుకోవడం కోసం. మరీ మరి ఎందుకు చెప్తున్నారంటే, నీళ్లు లేకపోతే మీకు తెలుసు, ఒక సత్యాగ్రహ ఆమరణ నిరాహార దీక్ష చేసేవాళ్ళు రెండింటికి ఎగ్జామ్షన్, ఒకటి గాలి తీసుకోవడానికి, రెండోది నీళ్లు తాగడానికి. పొట్టి శ్రీరాములు చనిపోయినప్పుడు కూడా ఆయన రెండు గాలి పీల్చుకుంటూనే ఉన్నాడు, నీళ్లు తాగుతూనే 54 రోజులు 60 రోజులు బతకడం జరిగింది. అంటే నీళ్లు తీసుకోకుండా ఉంటే లేదా గాలి పీల్చుకోకుండా ఉంటే వెంటనే చనిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి నీళ్లు ఎంత అవసరమో అనేది ఈ విషయం చెప్తుంది. ఈ నీళ్ళు అనేది రైతులకే కాకుండా ప్రతి ఒక్క ఇంట్లో, మీరు ఇంట్లో ఆడవాళ్ళని అడిగితే నీళ్లు 2015-16లో నంద్యాలలో ఇబ్బంది వచ్చిన రోజు నీళ్ల కోసం ఎంత ఇబ్బంది పడ్డారో తెలిసిన విషయం మనకు అర్థమవుతుంది. అదేవిధంగా రాయలసీమలోని పక్ష ప్రాంతంలో లేదా రాయచోటి ప్రాంతంలో, కదిరి ప్రాంతంలో పోతే వర్షాకాలంలో కూడా నీళ్ళు ఇబ్బంది, తాగడానికి కూడా నీళ్ళు ఇబ్బంది. వాళ్ళు బట్టలు ఉతకడానికి, అంట్లు తోముకోవడానికి నీళ్లు పడే యాతన అంతా ఇంత కాదు. ఇట్లాంటి నేపథ్యం ఉన్న నేపథ్యంలో మన యువతకు ఉద్యోగాలు రావాలన్నా కూడా, పరిశ్రమలు కావాలన్నా కూడా నీళ్లు ఉండాలి. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అంటే విద్యాలయాలు ఉండాలన్నా, హాస్టల్ ఉండాలన్నా నీళ్లు ఉండాలి. చివరికి హాస్పిటల్లో నర్సింగ్ హోమ్ చేయాలన్నా కూడా నీళ్లు ఉండాలి. ఇలాంటి పరిస్థితుల్లో నీళ్లు అనేది అత్యంత కీలకం. జలమే జీవం, జలమే జయం, జలమే సర్వస్వం అనుకుంటున్న నేపథ్యంలో మనం చేస్తున్న ఉద్యమం మాత్రం ఇది కేవలం రైతు ఉద్యమం కాదు. ప్రతి వ్యక్తికి ఒక ప్రతిరోజు అర గ్లాసు నీళ్లు తాగే వ్యక్తికి సంబంధించిన ఉద్యమంగా మనం అందరం గుర్తించాలి. ఎవరైనా సరే అర గ్లాసు నీళ్లు అవసరం లేదనుకున్న వాళ్ళు ఈ ఉద్యమంలోకి రావాల్సిన అవసరం లేదు. ఈ ప్రాంతం ఒక 10 కాలాల పాటు ఉండాలనుకుంటే ఈ రోజు మనం చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, పార్టీలకు అతీతంగా ఉద్యమం జరుగుతూ ఉంది ఇక్కడ. దానికి సాక్ష్యమే ఈ రోజు అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ వేదిక మీద ఉన్నారు. వీళ్ళంతా మన వెంబడి 16 సంవత్సరాలుగా పనిచేస్తూనే ఉన్నాం. అదేవిధంగా వైసీపీ నాయకులు కూడా పనిచేస్తున్నారు. నిర్మోహమాటంగా వాళ్ళు చెప్పాల్సిన అంశాలను మాత్రం స్పష్టంగా మనకు కావాల్సింది చెప్పే అంశం మనకు వచ్చింది ఇక్కడికి. అయితే పాలకుల దృష్టికి ఈ విషయాలు పోతున్నాయంటే జరిగిన పరిస్థితులు చూస్తే పోవడం లేదని అర్థమవుతుంది. గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు 5 ఏళ్ళు కానీ, జగన్ రెడ్డి గారు 5 ఏళ్ళు కానీ, కానీ ఈ రోజు అయితే ఒక మంచి అవకాశం అనుకుంటున్నా. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు 2014-19లో అధికారంలోకి వచ్చినప్పుడు గోరుకల్లు రిజర్వాయర్ దగ్గరికి వచ్చి మాకు అనేక ఇబ్బందులు ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ చేయాలని చెప్పి మనలాంటి రైతులు లేచి అడిగితే ఆయన ఒక మాట అడిగాడు, మీరు ఓట్లు వేసారా సీట్లు ఇచ్చారా అని అడిగారు. మీకు గుర్తుందో లేదో, గోరుకల్లు దగ్గరే జరిగింది. మన నంది రైతు సమాఖ్య రైతులే అడిగారు అక్కడ. అడిగితే మీరు ఓట్లు వేసారా సీట్లు ఇచ్చారా అని అడిగారు. మరి ఇప్పుడు మనం ఆ మాట మాట్లాడాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఈ ఎలక్షన్లో గెలవంగానే ఎప్పుడూ లేనంత మెజార్టీ రాయలసీమ ఇచ్చింది, రాయలసీమ నేను రుణపడి ఉంటాను, నేను చేస్తాను అన్నాడు. ఆ మాటకు కట్టుబడి ఉండాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. చేయకపోతే అడగాల్సిన బాధ్యత కూడా ప్రజల మీద ఉంది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకొని ఈ నాయకులంతా కూడా ఈ రోజు మన ప్రాంతం నుండి గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు భజన చేసే కార్యక్రమాన్ని వదిలిపెట్టి, నిర్మోహమాటంగా ప్రజలకు ఏం కావాలో ఆ అంశాలను రేపు మహానాడులో అడుగుతారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఈరోజు వాళ్ళకందరికీ తెలుసు చాలా స్పష్టంగా. ఆ విషయాలు తెలియడం కోసమే చాలా కష్టమైన నష్టమైన ఇంటింటి ప్రచారం చేయడం కోసం ఈ స్టిక్కర్ వేసాం. దీనిలో ఏమైనా కనబడుతున్నాయా మీకు? ఏమైనా కనపడుతుందా? ఇక్కడికి ఏమైనా కనపడుతుందా మీకు? కనపడుతున్నాయా? కనపడలేదు శ్రీను. ఎందుకు కనపడలేదంటే ఇది ఇంటికి వేసుకొని ఇట్లా ఎదురుగా పెట్టుకుని నాకు కనపడుతుంది, మీకు కనపడదు. అంటే ఇంత దగ్గరగా చూస్తే కనపడుతుంది. ఇంత దగ్గరగా చూడాలంటే ఏం చేయాలి? మీరంతా ఒకరోజు ఒక 100 స్టిక్కర్లు తీసుకొని పోయి 100 ఇళ్ళకి వేయాలి. మీరంతా కూడా ఇక్కడికి వచ్చిన 50 మంది 100 ఇళ్ళకి వేస్తే 5,000 ఇళ్ళకి చేరుతుంది. ఇది 5,000 ఇళ్ళకి చేరితే ఏముంది ఈ అంశం అంటే మీకు కనపడడం లేదు కాబట్టి దీన్ని ఎన్లార్జ్ చేసిన దాన్ని తీసుకొచ్చి మీకు చూపిస్తాను. మీకు ఇక్కడ దీన్ని పెద్దగా వేశాం, ఇదే స్టిక్కర్ ఇక్కడ వేశాం. ఇక్కడ మీకు కనపడుతుందా? ఇది కనపడుతుందా? శ్రీశైలం ప్రాజెక్టు. శ్రీశైలం ప్రాజెక్టులో గలగలగల నీళ్లు పారుతూ ఉన్నాయి. ఇక్కడ ఎన్ని నీళ్లు పారాయో తెలుసన్నా? ఈ సంవత్సరం వర్ష సంవత్సరం అంటే జూన్ 1వ తారీఖు మొదలై మే 31 ఎండ్ అవుతుంది. ఈ సంవత్సరం వర్ష సంవత్సరం రేపు మే 31 తారీఖున మన సిద్ధేశ్వరాలు చేసుకున్న రోజుకు ఇది ఎండ్ అయిపోతుంది. పర్లేదు, వదిలేసి ఎండ్ అవుతుంది. ఇన్ని నీళ్లు మనకి ఇక్కడ శ్రీశైలంలో ఉన్నాయి. ఎన్ని నీళ్లు ఈ నీళ్లు పారి సముద్రంలోకి పోయాయంటే 90 లక్షల ఎకరాలకు పారే నీళ్లు పోయాయన్న. ఎన్ని నీళ్లు పోయినాయి? 90 లక్షల ఎకరాలకు. ఎక్కడి నుండి? ఈ శ్రీశైలం నుండి 90 లక్షల ఎకరాలకు పోయే నీళ్లు ఎక్కడికి పారిపోయాయి? సముద్రంలోకి పారిపోయాయి. తెలుసా మీకు ఈ విషయం? ఈ స్టిక్కర్ తీసుకెళ్లి మీరు 100 స్టిక్కర్ తీసుకెళ్లి మీరు వచ్చిన 50 మంది 5,000 ఇళ్ళకి అతికిస్తే ఏమవుతుందో తెలుసా మీకు ఆ విషయం? చంద్రబాబు నాయుడు గారు దిగి వస్తారు. ఏ ప్రభుత్వం ఉన్నా, జగన్ రెడ్డి ఉన్నా, ఎవరున్నా దిగి వస్తారు, మన కోరికలు నెరవేరుస్తారు. మనం ఈ విషయాలు తెలుసుకోనంత వరకు వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుతూనే ఉంటారు, లేదా వాళ్ళ ప్రియారిటీస్ వాళ్ళకు ఉంటాయి, లేదా అధికారులు కూడా మౌనంగా ఉన్నారు. నిన్నే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, శ్రీశైలానికి ఇంత డ్యామేజ్ జరిగింది, ఇంత నష్టపోతుందంటే నాకు నిన్ననే తెలిసింది అని అన్నారు. శ్రీశైలానికి బుర్ర ఎప్పుడు పడింది?
రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత 2009లో రోశయ్య గారు పడితే 16 సంవత్సరాల వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి మాటల ప్రకారం ఏ అధికారి కూడా ఆయన దృష్టికి తీసుకుపోలేదని అంటే, అధికారులు తీసుకుపోతే మనం ఏం చేశాం? దశరథ రాముడు అరుస్తూ అన్నాడు, లేదా మా యూనుస్ అరుస్తున్నాడు, లేదా మా కుమార్ అరుస్తున్నాడు, వినపడవన్నా. యూనుస్, కుమారు, దశరథ రాముడి మాటలు వినపడవు. వినపడాలంటే మీరు 100 స్టిక్కర్లు తీసుకెళ్లి ఇంటింటికి పోయి మీ ఇంట్లో ఆడవాళ్ళకి చెప్తే వినిపిస్తుంది. ఇదంతా కూడా ప్రచారం జరుగుతూ వినిపిస్తుంది. కనుక ఇది ఒకరో ఇద్దరో జరిగితే జరిగే పని కాదు. కాబట్టి ఆయనకు వినిపించేలాగా చేయాలనుకుంటే 90 లక్షల ఎకరాల నీళ్లు సముద్రంలోకి పారబోశారు సార్ మీరు. ఇక్కడ 90 లక్షల ఎకరాలకు మాకు ఇక్కడ కింద ఒకటి పెట్టారు. ఇక్కడ భూములన్నీ నెరలిస్తూ ఎండిపోతా ఉంది. ఇది ఒక సింబాలిక్ గా వేశాం. కేసీ కెనాల్లో 70,000 ఎకరాలు మాత్రమే వేసుకుంటే లాస్ట్ లో 20 రోజులు ఉండగా పంట 20 రోజులు అయిపోతుంది అనగా పరిగెత్తుకుంటూ వచ్చారు రైతులంతా కూడా. ఎలా పరిగెత్తారంటే మీకు తెలుసో లేదో, ఒక చిన్న బిడ్డ, 1 సంవత్సరం బిడ్డకు ఆక్సిజన్ అందకుంటే డాక్టర్ దగ్గర పరిగెత్తి ఆక్సిజన్ సిలిండర్ల కోసం పరిగెత్తినట్టుగా, లేదా కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్ కావాలని పరిగెత్తినట్టుగా రైతాంగం అంతా 70,000 ఎకరాల రైతాంగం అంతా కూడా ఒక్క తడి నీళ్లు ఇస్తే మేము బతుకుతామని బతికారు. మరి మనకు అర్థమవుతుందా? 90 లక్షల ఎకరాల నీళ్లు సముద్రంలోకి పారబోసి 70,000 ఎకరాలు పండించుకుంటున్న రైతులు ఒక చిన్న పిల్లవాడికి ఆక్సిజన్ అందకపోతే చచ్చిపోతాడు అన్నట్టుగా, అంటే ఒక్క తడి నీళ్లు పెట్టుకోకపోతే పెట్టిన పెట్టుబడి అంతా బూడిద పాలవుతుందని చెప్పి రైతాంగం అంతా తిరుగుతూ ఉంటే రాజకీయ నాయకులు కనపడడం లేదా? ఈ విషయాలు మీరు తప్పకుండా రేపు మహానాడులో అడుగుతారని చెప్పి మేము ఆశిస్తున్నాం. మీరు మరీ మరీ చెప్తున్నాను, భజన చేసే కార్యక్రమాలు ఆపి దీన్ని స్పష్టంగా అడగండి. మీకు అధికారం ఇచ్చింది కేవలం భజన చేయడానికి. భజనకు కూడా కొంత టైం కేటాయించుకోండి, మీ నాయకుడిని కీర్తించడానికి, మీ నెత్తిన పెట్టుకొని ఊరేగించుకోవడానికి. అయితే మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజల సేవ చేయడానికి కొంచెమైనా మాట్లాడండి అని చెప్పి ఈ రోజు నంద్యాల రైతు సంఘం నుండి నేను నాయకులకందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఇది ఎందుకు జరిగింది 70,000 ఎకరాల కంటే? ఇక్కడ ఒక తెగిపోయిన బొమ్మ వేసాం. ఈ స్టిక్కర్ మీరు వేయాలి. ఈ తెగిపోయిన బొమ్మ అలుగునూరు రిజర్వాయర్కి సంబంధించింది. ఇక్కడ పెట్టింది అలుగునూరు రిజర్వాయర్కి సంబంధించిన తెగిపోయింది. ఎప్పుడు తెగిపోయిందో తెలుసా మీకు ఎవరికైనా తెలుసా? చంద్రబాబు నాయుడు గారు 2015లో అధికారంలో ఉన్నప్పుడు తెగిపోయింది. మరి ఆయన రిపేర్ చేయలేదు. తర్వాత వచ్చిన జగన్ రెడ్డి గారు రిపేర్ చేయడం లేదు. ఈ రోజు ఏ రాజకీయ పార్టీకి ఆ రాజకీయ పార్టీకి మన ఎమ్మెల్యేలు ఎంపీలు ఏ విధంగా అయితే భజన చేస్తున్నారో ఆ విధంగా భజన చేసే పత్రికలు ఉన్నాయి. ఈరోజు పత్రికల్లో వార్తలు రాస్తున్నారు. గత 5 ఏళ్లుగా జరిగిన దుర్మార్గంతో ఈ ప్రాజెక్టులంతా నాశనం అయిపోయాయి. ఇది 5 ఏళ్ల కిందట కాదయ్యా, 8 ఏళ్ల కిందట జరిగింది. ఎందుకు దాచిపెడుతున్నారు? ఒకవైపు అధికారులు చెప్పడం లేదని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, ఒకవైపు భజన కీర్తి చేసే పత్రిక కూడా ఎందుకు దాచిపెడుతున్నారు?
మరి శ్రీశైలం రిజర్వాయర్ గురించి 2009లో తెగిపోతే ఈ రోజు ఈనాడులో ఇది సంగతి వచ్చింది, మా వాయిస్ అంతా రికార్డ్ చేసుకున్నారు. దాంట్లో మేము భజన చేయలేదు కాబట్టి, 16 సంవత్సరాలు ఉంది కాబట్టి మా వాయిస్ డిలీట్ చేసి భజన చేసిన వాళ్ళు మాటలు పెట్టారు. 5 ఏళ్ల కిందటి నుండి ఈ బుర్ర పడిందని. శ్రీశైలం తెగిపోయి ఎప్పుడు తెగిపోయిందన్నా? బుర్ర ఎప్పుడు పడింది? 2009లో పడింది, 2019లో కాదు కదా పడింది. 19 నుండి 24 వరకు జగన్ రెడ్డి ఖాళీగానే కూర్చున్నాడు. అంతకుముందు 14 నుండి 19 వరకు అధికారంలో ఉన్న నువ్వు ఖాళీగానే కూర్చున్నావు. మరి 6 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు ఖాళీగా కూర్చుంటే నువ్వు ఏమీ చేయలేదని చెప్పలేని ఈటీవీ వాళ్ళు జగన్ రెడ్డి ఒకటే చేశాడని ప్రచారం చేస్తున్నారు. ఆ విధంగా ఆ పత్రికలతో పోటీ పడే కార్యక్రమానికి ఆపి మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, అయ్యో ఈ నష్టం జరిగింది, అలగనూరు తెగిపోయింది, నీళ్లు నిలబెట్టలేకపోతున్నాం. అలగనూరు ఒకటే కాదన్నా ఈరోజు తెగిపోయింది. అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోయి 59 మంది చచ్చిపోయారు, సజీవ దహనం, సజీవంగా కొట్టుకుపోయారు. ఈ రోజు 3 సంవత్సరాల కిందట గోరుకల్లు రిజర్వాయర్ తెగిపోతే నంద్యాలలో ప్రజల ప్రాణానికి ఇబ్బంది అని చెప్పి అధికారులు లెటర్ రాశారు. మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి పోలేదా ఇది? పోకుండా ఉంటే నంద్యాల ఎంపీలు, రాయలసీమ నాయకులంతా కూడా ఈ విషయాలు తీసుకువెళ్ళి మహానాడులో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఆయన చెప్తున్నారు అధికారులు మాట్లాడడం లేదని. వాళ్ళు మాట్లాడకుండా ఉంటే ప్రజాప్రతినిధులుగా మీకు తెలుసు, ఈ రోజు గోరుకల్లు రిజర్వాయర్ తెగిపోయే పరిస్థితి అని చెప్పి స్పష్టంగా రాసిన లెటర్లు బ్లాక్ అండ్ వైట్ లో ఉన్నాయి. మరి దానికోసం ఎన్ని నిధులు కేటాయించాలి? 93 కోట్ల నిధులు కేటాయిస్తే ఆ ప్రాజెక్టు పూర్తవుతుంది అని చెప్పడం జరిగింది. దీనికోసం నిమ్మల రామానాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడారు. 93 కోట్లు ఖర్చు పెట్టకపోతే గోరుకల్లు రిజర్వాయర్ తెగిపోయే పరిస్థితులు ఉన్నాయి. దీని కింద వాళ్ళకే కాకుండా గోరుకల్లు నుండి అవుకుకు నీళ్లు పోవాలి, గండికోటకు నీళ్లు పోవాలి, మైలవరానికి నీళ్లు పోవాలి. ఆ ప్రాజెక్టుల కింద కూడా ఒక 2 లక్షల ఎకరాలకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి నిమ్మల రామానాయుడు గారు మాట్లాడిన సందర్భాన్ని మనం ఈరోజు గుర్తు చేసుకోవాలి. మరి మాట్లాడే దానికి ఏమైనా డబ్బులు ఇచ్చారా 93 కోట్లు అంటే ప్రతిపాదనలు పంపిస్తామని అన్నారు. అన్న తర్వాత నిన్నటికి నిన్న మన నంద్యాల రైతు సంఘం లాగానే పాణ్యం రైతు సంఘంతో కలిసి, లేదా గోరుకల్లు పరిరక్షణ సమితి కార్యాలయంతో కలిసి పాణ్యంలో ధర్నా చేశాం. అయ్యా గోరుకల్లు రిజర్వాయర్ని రిపేర్ చేయండి, గోరుకల్లు రిజర్వాయర్ వల్ల మా అంత తెగిపోయే పరిస్థితులు ఉన్నాయి, ఇక అంత కూడా మనుషుల ప్రాణాలకు ఇబ్బంది కలిగేలాగుంది, మా ఆయకట్టు అంతా పోయేలాగా ఉంది. ఇది ఆ రోజు కృష్ణ శ్రీభాగవరం హక్కుల్లో అంజయ్య గారు తీసుకొచ్చారు. బొజ్జాలగడ్డ గారి కృషితో గోరుకల్లు రిజర్వాయర్ వచ్చింది. ఆ రోజు మా పివి నరసింహారావు గారు సహకారం అందించి అట్లాంటిది పోగొట్టుకుంటే ఈ ప్రాంతానికి ఏమి ఉండదని చెప్పి రాసిన తర్వాత ఈ పత్రికల వాళ్ళంతా కూడా గోరుకల్లు దగ్గరికి ఇంజనీర్ దగ్గరికి పోతే ఇంజనీర్లు ఇంకొక రహస్యం చెప్పారు. అయ్యో మాకు కావాల్సింది ఈ ప్రాజెక్టుకు 200 కోట్లు కావాలి పూర్తి చేయడానికి, 200 కోట్లు అడగరేమో ఇవ్వరేమో అని చెప్పి దాన్ని 93 కోట్లకు కీలకమైన నిర్మాణాలు కొంతవరకు పూర్తి చేయడానికి 93 కోట్లకు డబ్బులు అడిగామన్నారు. అంటే 200 కోట్ల రూపాయలు కావాల్సి ఉంటే అధికారులు 93 కోట్లు అడిగితే నిన్నటికి నిన్న చంద్రబాబు నాయుడు గారు కర్నూలుకు వచ్చారు, పాణ్యం నియోజకవర్గానికి రైతు బజార్కు వస్తూ ఆయన ఏం చెప్పారు? గోరుకల్లు నుండి మీకు తాగునీళ్ళు ఇస్తానని చెప్పిపోయారు. దానికి రిపేర్ డబ్బుల గురించి మాట్లాడాల.
గోరుకల్లు నుండి తాగునీళ్ళు ఇవ్వాలన్నా సాగునీళ్ళు ఇవ్వాలన్నా ఆ రిజర్వాయర్ ఉండాలి కదన్నా, ఉండాలా? ఉండాల్సి ఉంటే దానికి 93 కోట్లు 200 కోట్లు ఇవ్వాలి కదా. ఇవ్వాల్సి ఉంటే నిధులు ఇస్తామని చెప్పి 2.5 కోట్ల రూపాయల తాత్కాలిక రిపేర్ల కోసం ఫైనాన్స్ మినిస్ట్రీకి ప్రతిపాదనలు పంపించామని రాశారు. అంటే మనం చిన్నప్పుడు కథ చదువుకుంటాం, పాండవులు మంచం కోళ్ళలాగా ముగ్గురు అని చెబుతూ 2000 చూపించినట్టుగా 200 కోట్ల రూపాయలు చేసి తక్షణమే పూర్తి చేయాల్సి ఉంటే 93 కోట్లకు అధికారులు ప్రతిపాదన పంపిస్తే దీనివల్ల చాలా నష్టం జరుగుతుందని చెప్పి నిమ్మల రామానాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత కూడా ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత మన ఆ నియోజకవర్గంలో ఉన్న మేము మాట్లాడుతూ తాగునీటికి నీళ్లు ఇస్తామని చెప్తూ దాని నిధుల గురించి మాట్లాడకుండా దాటవేసి పోతున్నారంటే మన ఎమ్మెల్యేలు ఎంపీలు భజన కాక ఏం చేస్తున్నారు అనేది సూటి ప్రశ్న అన్న ఈరోజు, అంతే కదా. కనుక వాళ్ళు భజనలు చేయకుండా ఉండాలంటే మీరు ఈ కరపత్రాలను తీసుకెళ్లి ఇంటింటికి ప్రచారం చేయాలి. అడిగినప్పుడు ఆడవాళ్ళకి ఈ విషయం తెలిస్తే నిర్మోహమాటంగా అడుగుతారు. కాబట్టి ఇట్లాంటి తెగిపోయే రిజర్వాయర్లు చాలా ఉన్నాయి. శ్రీశైలం ప్రాజెక్టు తెగిపోయే పరిస్థితికి వచ్చింది. ఈ రోజు మీరు పేపర్ చదివారో లేదో, తుంగభద్ర డ్యాంలో కూడా నీళ్లు ఎక్కువ పెట్టుకోలేము, కేవలం 20 టీమ్స్ లో పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఆ గేట్లన్నీ తెగిపోతాయి, ఇప్పుడు రిపేర్ చేయలేము అని. మరి తుంగభద్రలో నీళ్ళు లేకపోతే కేసీ కెనాల్కి నీళ్ళు ఎట్లా వస్తాయన్నా? ఎల్ఎల్సీకి నీళ్ళు ఎట్లా వస్తాయి? హెచ్ఎల్సీకి ఎలా వస్తాయి? మరి దీనికి రిపేర్ల కోసం ఎప్పుడు చేస్తారు? వర్షాకాలం వచ్చిన తర్వాత చేస్తారా? ఎండాకాలంలో చేస్తారా? ఆల్రెడీ మాన్సూన్ అడ్వాన్స్ అయింది, ఎప్పుడు ఈ కార్యక్రమాలు చేస్తారు వీళ్ళు? ఎప్పుడు చేస్తారు? కనుక ఈ అంశాల మీద స్పష్టంగా ముఖ్యమంత్రి గారిని నిలదీసి అడిగేలాగా ఈ ప్రాంత రాయలసీమ నాయకత్వం పనిచేయాలని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ విషయాలు వాళ్ళు ఆశించాలంటే ప్రజల దగ్గర నుండి ఒత్తిడి కావాలి. కాబట్టి ఇన్ని 90 లక్షల ఎకరాల నీళ్లు ఎందుకు పారడం లేదు, ఎందుకు సముద్రం పాలవుతున్నాయంటే మన రిజర్వాయర్లు సరిగా లేవు, లేదా మన పంట కాలువలు సరిగా లేవు, మన నీళ్లు నిలబెట్టుకోలేకపోవడం వల్ల సముద్రానికి పోతున్నాయి. దీనికి ఒక్క పైసా ఖర్చు పెట్టడానికి కూడా ప్రభుత్వం సిద్ధపడడం లేదు. కేవలం మాటలు చెబుతూ గుండేలు రిజర్వాయర్ నిర్మిస్తాం, లేదా ఇంకోటి నిన్న మైనర్ ఇరిగేషన్ గురించి మనం రుద్రవరంలో పోయి స్ట్రైక్ చేసి వచ్చాం. అయ్యా ఎన్టీ రామారావు గారు తెలుగు తీసుకొచ్చారు, ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా చేశారంటున్నారు, షేబాస్ మంచిదే. మరి ఆ ప్రాజెక్టు పూర్తి అయిందా? ప్రాజెక్టు పూర్తయిన కంప్లీషన్ రిపోర్ట్ ఈ రోజు వరకు లేదన్నా, ప్రాజెక్టు పూర్తి కాలేదు ఈ రోజు వరకు కూడా. మరి ఎన్టీఆర్ గారి ఆత్మ క్షోభించదా? ఆయన ఆశయంతో పెట్టుకున్న ఎన్టీఆర్ ప్రాజెక్టు ఏదైతే ఉందో తెలుగు గంగ ప్రాజెక్టు పూర్తి చేయకపోతే తెలుగుదేశం పార్టీ మనసు ఎలా ఒప్పుతోంది? దానికి వెలుగోడు నుండి బ్రహ్మసాగర్కి పోవాల్సిన ప్రధాన కాలువలో ఈ రోజు కూడా మరమ్మతులు జరగలేదు, ఆ సామర్థ్యంతో పనిజరగలేదు, పంట కాలువలు లేవు. పంట కాలువలు లేకపోవడం వల్ల ఏం జరుగుతుంది ఆ పరిస్థితి? ఆయిల్ ఇంజన్లు వేసుకొని మోటార్లు వేసుకొని పంట పొలాలకు నీళ్లు కట్టుకుంటున్నారు. అంటే తూము ద్వారా ఒక్కసారి తూము తెరిస్తే 10 ఎకరాలకు నీళ్లు పారేది, ఆయిల్ ఇంజన్లు మోటార్లు వేస్తే ఎన్ని ఎకరాలకు నీళ్లు పారుతుందన్న? 1 ఎకరాకు నీళ్లు పారుతుంది. అంటే ఒక మనిషితో 10 ఎకరాలు చేయించుకునే పని 10 రోజులు 10 మంది మనుషులు పెట్టుకొని చేయించుకోవాలంటే, ఒక్క తడిగి చేయించుకోవాలనుకుంటే ఎంత ఖర్చు అవుతుంది? ఒక ఎకరాకు పంట ఉత్పాదనకు 20,000 నుండి 30,000 రూపాయలు అదనపు ఖర్చు అవుతూ ఉంటే ఈ ప్రాంతంలో ప్రాజెక్టు పూర్తయినట్ట ఇది? మరి పంట కాలువలు పూర్తి చేయరా? సబ్మైనర్స్ పూర్తి చేయరా? డిస్ట్రిబ్యూటర్స్ పూర్తి చేయరా? అయిపోయింది, మా ఎన్టీ రామారావు చేశారు తెలుగు అని చెప్పి ఘనంగా చెప్పుకోవడం కాదు, ఆ ప్రాజెక్టు కంప్లీషన్ రిపోర్ట్ చేయండి అని చెప్పి ఆ ఎమ్మెల్యేలు ఎంపీలంతా కూడా చంద్రబాబు నాయుడు గారి ముందు గట్టిగా అడగాల్సిన అవసరం ఉంది ఈ రోజు మహానాడులో. మరి అది చేయకపోతే మీకు అర్థమవుతుందో లేదన్నా, మన ఇంటికి పెళ్లిళ్ళకు పిలిస్తే బంతి చాపేసి ఇస్తర వేసి అన్నం వడ్డించేవాళ్ళు అంతే కదన్నా. అంటే ఎన్టీ రామారావు గారి ఆశయం కూడా తెలుగుగంగ ప్రాజెక్టు కట్టి రైతులకంతా ఇస్తర వేసి అన్నం వడ్డించాలనుకుని చేసిన కార్యక్రమంలో పంట కాలువలు చేయకుండా డిస్ట్రిబ్యూటర్స్ లేకుండా మీరు నీళ్లు తోగుకుంటున్నారంటే ఎలాంటి కార్యక్రమం అంటే, ఆ ఆకులు అక్కడ విసిరి వేస్తే కుక్కలు పోయి గతికినట్టుగా రైతులు గతకండి అనే పరిస్థితిని క్రియేట్ చేశారు ఈ రోజు రాజకీయ నాయకులు. మనం బతికినట్టు పరిస్థితి అది. మరి ఇది స్పష్టంగా అడగాల్సిన అవసరం ఉందా లేదా మన నాయకులు? రేపు కడపలో పెడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఘనంగా చెప్పారు, నేను రాయలసీమకు రుణపడి ఉన్నాను అని. చెప్పాలనుకుంటే ఈ రోజు మహానాడులో ఈ కార్యక్రమాల మీద విస్పష్టంగా మీరు ప్రకటన చేయండి, ఎప్పుడులోగా పూర్తి చేస్తారు అని. అంతేకాకుండా ఇక్కడ ఒక రౌండ్ లో ఒక బొమ్మ వేసామన్న, ఇక్కడ ఈ రౌండ్ లో వేసిన బొమ్మ కేఆర్ఎంబి కార్యాలయం, అంటే కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం ఇక్కడ ఉంటే శ్రీశైలం ప్రాజెక్టు అక్కడ నిర్వహణ ఎట్లా చేయాలనేది నిర్దేశిస్తుంది. శ్రీశైలం ప్రాజెక్టు ఎలక్ట్రిసిటీ ప్రాజెక్టు అయితే కాదు, విద్యుత్ ఉత్పత్తి చేసే ప్రాజెక్టు కాదు. అక్కడ విద్యుత్ ఎంత ఉత్పత్తి చేయాలంటే నాగార్జున సాగర్కి ఎన్ని నీళ్లు వాడాలో ఆ నీటిని వినియోగిస్తూనే విద్యుత్ ఉత్పత్తి చేసి మిగిలిన నీళ్ళన్నీ శ్రీశైలంలో పెట్టాలి. అర్థమవుతుందన్న? ఇష్టానుసారంగా తీసుకోవడానికి కాదు. నాగార్జున సాగర్కి ఇచ్చిన 264 టీఎంసీలు వాడుకొని మిగిలిన నీళ్ళన్నీ శ్రీశైలంలో పెడితే ఈ బొమ్మలు ఇక్కడ పక్కన సంగమేశ్వరం గుడి వేసాం, ఫోటో వేసాం. ఇక్కడ మీ స్టిక్కర్లో చూసుకుంటే సంగమేశ్వరం గుడి ఉంటుంది. ఆ గుడి ఈ రోజు కూడా నీళ్ళలో మునిగి ఉండాలి. మరి ఆ గుడి 3 నెలల కిందనే బయటికి తీసుకొచ్చారు. మరి ఆ గుడి నీళ్ళలో మునిగి ఉంటేనే పోతిరెడ్డిపాడుకు నీళ్లు అందుతాయి, మీ కేసీ కెనాల్కు నీళ్లు వస్తాయి, మీ తెలుగు గంగకు నీళ్లు వస్తాయి, మీ ఎస్ఆర్బీసీకి నీళ్లు వస్తాయి, మీ హెచ్ఎన్ఎస్ఎస్ కు నీళ్లు వస్తాయి. మరి అట్లాంటిది గుడి ఖాళీ చేస్తున్నారు. ఈ కేఆర్ఎంబి కార్యాలయం ఎక్కడ పెట్టాలి అని అంటే కర్నూలులో ఉండాలి. మరి దాన్ని కర్నూలులో లేకుండా విజయవాడకు తీసుకుపోతున్నారు. మరి అంతేకాకుండా ఈరోజు సిద్ధేశ్వరాలు కట్టుకోవాలనుకున్నాం. ఇక్కడ సిద్ధేశ్వరాలు ఒక 500 కోట్ల రూపాయలు ఆ రోజు మనం ఉద్యమం చేసిన రోజు, ఈ రోజు 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే సిద్ధేశ్వరం కట్టుకుంటే మన ప్రాజెక్టుకు నీళ్లు అందుతూ ఉంటాయి, నిరంతరం నీళ్లు వస్తాయి. మరి ఈ ప్రాజెక్టు గురించి పట్టించుకోకుండా ఈ కార్యాలయాన్ని అమరావతికి తీసుకుపోతూ ఏం చేస్తున్నారు? ఇక్కడికి కేఆర్ఎంబి కార్యాలయాన్ని కాదన్నా అన్ని కార్యాలయాలు కర్నూలులో ఏర్పాటైన ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషన్ కార్యాలయం అంటే కరెంటుకు సంబంధించిన కార్యాలయం అదంతా కూడా అక్కడ ఉంటే ఇది ఎలక్ట్రిసిటీ హబ్ అంటున్నారు, సోలార్ హబ్ అంటున్నారు, విండ్ పవర్ హబ్ అంటున్నారు. ఏం చేస్తున్నారు? మన రైతుల నడ్డి విరిచి తక్కువ రేట్లకు పొలాలు తీసుకుని సోలార్ హబ్ చేస్తున్నారు. రైతులంతా పారదోలుతున్నారు అక్కడ నుండి తోలేసి సోలార్ హబ్ పెట్టుకొని. ఇక్కడ ఏమైనా పరిశ్రమలు ఉన్నాయా కరెంటు వాడుకోవడానికి? పరిశ్రమలు లేవు. పరిశ్రమలన్నీ పూర్తి.
కోస్తా ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతానికి కరెంటు తీసుకుపోతున్నారు ఇక్కడ ప్రొడక్షన్ చేసి. అంటే ఇది ఒక రా మెటీరియల్ కేంద్రంగా వాడుకుంటున్నారు. మరి ఆ భూములు ఉంటే లేదా వాళ్ళు పంటలు పండించుకునే వాళ్ళు, లేదా కొండ ప్రాంతం ఉంటే గొర్రెల వాళ్ళు గొర్రెలు మేపుకునే వాళ్ళు, సుగాలుల్లో చెంచుల్లో ఆవులు మేపుకునే వాళ్ళు, అక్కడికి సుగాలి చెంచులకు గొర్రెలకు కూడా మేపుకోవడానికి కూడా లేకుండా చేస్తున్న వైనం ఒకవైపు చేస్తూనే దానికి సంబంధించిన కార్యాలయాన్ని కూడా విజయవాడకు తీసుకుపోతున్నారు. మరి రాయలసీమ అభివృద్ధి చేస్తాం అని కడపలో ఉన్న శిక్షణా కేంద్రాన్ని అమరావతికి తీసుకుపోతున్నారు. కడపలో ఉన్న గ్రామీణ బ్యాంకు ఏదైతే ఉందో దాన్ని అమరావతికి తీసుకుపోతున్నారు. అంటే ఎందుకు తీసుకుపోతున్నారంటే ఆ ప్రాంతంలో వ్యాపారం చేయదలుచుకున్నారు నాయకులంతా కూడా. వాళ్ళు భూములు కొనుక్కున్నారు. వాళ్ళ భూములకు విలువ రావడం కోసం నవ కేంద్రాలు అక్కడ ఏర్పాటు చేసుకుని ఇన్వెస్ట్మెంట్ అంతా, పెట్టుబడులంతా అక్కడే పెట్టి ఉద్యోగాలన్నీ అక్కడ వచ్చేలాగా చేస్తున్నారు. మరి అక్కడే ఉద్యోగాలు వచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాజధాని మంచిదేలే అనుకుంటే మా యూనిస్ కొడుకు, మా కుమార్ కొడుకు అక్కడ ఉద్యోగాలు రావు. అక్కడ స్థానికులకే ఉద్యోగాలు. డెవలప్మెంట్ చేసి కార్యాలయాన్ని అక్కడ పెట్టి ఉద్యోగాలన్నీ వాళ్ళకేనంటే మీ పిల్లలు చదువుకునే వాళ్ళు ఏం కావాలి? మీ నీళ్ల కోసం ప్రాజెక్టులు కట్టడం లేదు, మీ కరెంటు ఉత్పత్తి చేసి అక్కడ తీసుకోబోతున్నారు, ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు కావడం లేదు, ఇక్కడ చదువుకోవడానికి ఇన్స్టిట్యూట్స్ లేవు. మన పిల్లలు తీసుకుని విజయవాడ చదివిస్తే ఖర్చు అంతా ఎక్కడికి పోతుందో తెలుసా అన్న? ఆ డబ్బులంతా కూడా అక్కడ హాస్టల్స్ పోతాయి, అక్కడ ఆటో వాడికి పోతుంది, అక్కడ హోటల్ ఇండస్ట్రీకి పోతుంది. మన ప్రాంతంలో అభివృద్ధి కావాల్సిన అవసరం లేదా? ఎకనామిక్ గా డెవలప్మెంట్ కావాల్సిన అవసరం లేదా? అంత అభివృద్ధి అంతా అక్కడ తీసుకుపోయి ఒక కేంద్రంగా తీసుకుపోయి మహానగరాన్ని ఏర్పాటు చేస్తాను. చేసిన తర్వాత ఏం చేస్తారు? సంపద సృష్టించి ఆ వచ్చిన డబ్బులు రాయలసీమలో అభివృద్ధికి ఖర్చు పెడతారని చెప్పి మోడీ గారు వచ్చిన రోజు పేపర్లో యాడ్ ఇచ్చారన్న. మరి 75% ఆదాయం కేవలం హైదరాబాద్ నుండి వస్తుంది, అలాంటి నగరాన్ని సృష్టిస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. మరి హైదరాబాద్ సృష్టించిన తర్వాత వాడు ఏ కాలుతో కొట్టి పంపించాడన్న మనల్ని? ఏ కాలుతో కొట్టి పంపించాడు? కుడికాల ఎడమకాల? ఎడమకాలతో కొట్టి పంపించాడు. మరి ఇక్కడ అభివృద్ధి జరిగిన తర్వాత మమ్మల్ని ఉంచుకుంటారా? మీరు బీటుబడి, ప్రాజెక్టులంతా కుంటుపడి, నీళ్లు లేక, పరిశ్రమలు లేక, విద్యాలయాలు లేక, హాస్పిటల్స్ లేక నిర్వీర్యమైన ప్రాంతాన్ని ఎవడు ఉంచుకుంటారన్న? డబ్బులు పెట్టుబడడానికి పెట్టుకుంటారా? మరి ఇదంతా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీనికోసం ఈ రోజు మరీ మరీ చెప్తున్నాను ప్రజానాయకులందరూ కూడా, మీరు రేపు మహానాడులో మీ భజన చేసే కార్యక్రమం, భుజకీర్తులు పలికేలాగా చిటికలు వాయించే కార్యక్రమాన్ని ఆపేసి రాయలసీమకి ఏం కావాలో స్పష్టంగా చెప్పండి. రాయలసీమ సమాజానికి ఇంటింటికి ఈ స్టిక్కర్లు చేరుతూ ఉన్నాయి, అందరూ కూడా అవగాహన చేసుకుంటున్నారు. మిమ్మల్ని ప్రశ్నించి నిలదీయక ముందరనే, మిమ్మల్ని నిలదీయక ముందరనే మీరే మీ గౌరవాన్ని కాపాడుకుంటూ, మీరే మీ గౌరవాన్ని కాపాడుకుంటూ రాయలసీమకి ఏం కావాలో చేయండి. ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా ఇక్కడ మళ్ళీ ఒక మోసపూరితమైన మాటలు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు.
బనకచర్లకు గోదావరి నుండి నీళ్ళు ఎత్తిపోస్తారంటున్నారు. గోదావరి ఎక్కడుందన్నా? సముద్ర మట్టానికి 50 అడుగుల దూరంలో ఉంటే ఇక్కడ 900 మీటర్లు, 900 అడుగుల ఎత్తుకు నీళ్లు ఎలికి ఎత్తిపోస్తారా? మా శ్రీశైలంలో నీళ్లు మాకు నిలబెట్టి మాకు ఇవ్వండి అయ్యా చాలు, మా కృష్ణానది నీళ్లు ఇవ్వండి చాలు. మీరు ఆ గోదావరి నది నీళ్లు నాగర్ సాగర్ తెచ్చుకొని శ్రీశైలాన్ని అంతా కూడా పూర్తిగా రాయలసీమకు అప్పచెప్పండి, మహబూబ్నగర్ జిల్లాకు అప్పచెప్పండి అని మనం కోరుకుంటున్నాం. ప్రకాశం వెలుగొండకు కూడా మీరు గోదావరి నీళ్ళు తెచ్చుకోండి, నెల్లూరు సోమశిలకు తెచ్చుకోండి, పూర్తిగా శ్రీశైలం నీళ్ళన్నీ కూడా రాయలసీమకు మహబూబ్నగర్ జిల్లాకి ఇవ్వండి అంటున్నాం. మనం అంత అంత కింది నుండి ఎత్తిపోసుకోవాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు చెప్పారు, పోలవరం కడితే ఆ నీళ్ళన్నీ రాయలసీమకే అని. పోలవరం ప్రాజెక్టుకు తాత్కాలిక ప్రాజెక్టు కింద పట్టిసీమ కట్టిన వెంటనే ఆ నీళ్ళు ఇవ్వమండి మనం అడిగాం. పట్టిసీమ తయారైపోయింది, దానివల్ల మిగిలిన 45 టీఎంసీలు శ్రీశైలం పెట్టి ఇవ్వండి అని అంటే, మొన్నటికి మొన్న ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నాయుడు గారిని పోయి మన వాళ్ళు పోయి అడిగి వచ్చారు, మన ఉపాధ్యక్షులు వీళ్ళంతా పోయి అడిగితే కళ్ళు ఉరిమిరుగు చూశారు, మీకు నీళ్లు కావాలా హక్కులు కావాలా అని. మీకు చిన్నప్పుడు ఒక కథ వినింటారు. ఒక బాగా తపస్సంబంధ ఒక ఋషి మీద పిట్ట రెట్ట వేస్తే కళ్ళు ఇట్లా చూస్తే పిట్ట మారిపోతుంది. అదే సాధు ఒక గృహిణి దగ్గరికి వచ్చి భిక్షాటనకు వస్తాడు. ఆ బిడ్డ ఏడుస్తూ ఉంటే బిడ్డను లాలించి ఒక 5 నిమిషాలు లేటుగా వచ్చి వేస్తే కళ్ళు ఉరుగురు చూస్తాడు. ఆ ఋషి చూస్తే ఆమె చెప్తుంది, ఆమె కూడా పతివ్రత, నేను పక్షిని కాదయ్యా నీలాగా మారిపోవడానికి, నేను ఒక నిబద్ధత కలిగిన పతివ్రత అని అన్నాడు. అదేవిధంగానే మా వైఎన్డి గారు వీళ్ళంతా అక్కడికి పోయిన వాళ్ళు, మీ కళ్ళ ఉరువులకు మేమేం భయపడమయ్యా, మేము మా వెనకాల ప్రజలు ఉన్నారు, మా న్యాయమైన హక్కుల కోసం మేము అడుగుతున్నాం అని చెప్పి సూటిగా ప్రశ్నించి వచ్చారు. మరి మనకు చేయలే వాళ్ళు. మరి ఇదే సందర్భంలో ఒకటి తెలుసుకోవాలి మీరు, కృష్ణా డెల్టాకు హక్కు లేని నీరు, కృష్ణా డెల్టాకు మన శ్రీశైలం నుండి పోవాల్సిన అవసరం లేదు, నాగార్ సాగర్ నుండి పోవాల్సిన అవసరం లేకుండా తెలంగాణలో నుండి 3 నదుల ద్వారా పాలేరు, మున్నేరు, మూసేని 3 కృష్ణా నదికి ఉపనదులు అవన్నీ కూడా, మన తుంగభద్ర ఏ విధంగా ఉపనదో, లేదా హంద్రీ నది ఏ విధంగా ఉపనదో, లేదా వేదవతి నది ఏ విధంగా ఉపనదో, అదేవిధంగా పాలేరు, మున్నేరు, మూసేని 3 నదులు తెలంగాణ నుండి వస్తాయి. దాని నుండి 100 టీఎంసీల నీళ్లు కృష్ణా డెల్టాకు వస్తాయి. ఆ నీళ్ళనే వాళ్ళు వాడుకోవాల్సి ఉంటే ఆ నీళ్లు తక్కువ వస్తున్నాయని చెప్పి శ్రీశైలం నుండి హక్కుగా వచ్చేలాగా పత్రాన్ని చంద్రబాబు నాయుడు గారు 2015 జూన్ 18, 19 తారీఖు ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో పత్రం రాసి వచ్చారు. అంటే వాళ్ళకి హక్కు లేని నీటి కోసం కృష్ణా డెల్టా కోసం పత్రం ఇస్తారు, మన హక్కు కోసం పత్రాన్ని అడిగితే కళ్ళు ఉరుగురు చూస్తున్నారంటే లోపం ఎవరిదన్నా? లోపం ఎవరిది? మనది. మనకు అవగాహన లేదు విషయాల మీద, ఏం జరుగుతుందో తెలియదు. ఈరోజు గోదావరి బనకచర్ల అనేది ఎందుకు ఎత్తుకున్నారంటే ఈరోజు చాలా మోసం జరుగుతూ ఉంది. మోడీ గారు తెలంగాణలో అధికారంలోకి రావడం కోసం మన నీటి వాటాను, ఆంధ్రప్రదేశ్ నీటి వాటాను, ముఖ్యంగా రాయలసీమ నీటి వాటాను తెలంగాణకు ట్రాన్స్ఫర్ చేయదలుచుకున్నాడు. అంటే నీ కేసీ కెనాల్ కోటాలో వాత పడుతుంది, నీ ఎస్ఆర్బీసీలో వాత పడుతుంది, నీ తెలుగులో వాత పడుతుంది, ఆ నీళ్ళని తెలంగాణకు ఇవ్వడం కోసం అని చెప్పి ఒక జీవనం చేశాడు ఆయన. క్యాబినెట్ నిర్ణయం చేశాడు. ఎప్పుడు? తెలంగాణ ఎలక్షన్స్ కు ముందు, 2023కు ముందు, ఆ ఎలక్షన్ లో గెలవడం కోసం. మరి ఆ రోజున్న జగన్మోహన్ రెడ్డి గారు నోరు తెరవలేదు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఇబ్బందులు, మోడీతో ఉన్న ఇబ్బందులు ఉన్నాయి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఇబ్బందులు ఈయనకు ఉన్నాయి, ఈయన మాట్లాడలేదు. కాబట్టి మన నీళ్ళన్నీ వెళ్ళిపోతే వాళ్ళకి సరెండర్ చేసుకుంటూ మాట్లాడిన వైనం ఒకవైపు ఉంది ఈ రోజు పార్టీలన్నీ కూడా. మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు ఎన్డీఏ ప్రభుత్వం అంటున్నారు, ఇక్కడ డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అంటున్నారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వమే. చంద్రబాబు నాయుడు గారు చక్రం తిప్పకపోతే ఆడ కేంద్రంలో పరిపాలన లేదనుకుంటున్నప్పుడు ఎందుకు మీరు రాజ్యాంగానికి వ్యతిరేకంగా, రాష్ట్ర చట్టానికి వ్యతిరేకంగా రాయలసీమ గొంతుకు వస్తూ రాయలసీమ నీటి వాటాను తెలంగాణకి ఇవ్వడానికి మీరు ఒక క్యాబినెట్ నిర్ణయం చేశారని ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? ఈ విషయాన్ని తెలుగుదేశం నాయకులు స్పష్టంగా రేపు మహానాడులో ప్రశ్నించాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రశ్నించకపోతే మాత్రం మీరు ఈ విషయాలు ఇంటింటికి తీసుకుపోయి అవగాహన చేయండి. ఈ రోజు కాకపోతే రేపటికైనా సరే మన వీధిలోకి వచ్చే నాయకులు ప్రశ్నించే దిశగా మనం తయారు చేయడం కోసం మీరందరూ కూడా ఒకరొకరికి ఎన్నిళ్ళకి అతికిస్తారన్నా, ఎన్నిళ్ళకి అతికిస్తారు, ఎన్నిళ్ళకి చెప్తారు ఒకరొకరు? ఏం శంకర్, ఎన్నిళ్ళకి చెప్తాం? 50 ఇళ్ళు చెప్తాం. కనీసం 50 ఇళ్ళకి తీసుకుపోతారా? ఈ రోజు అందరూ మీకు కావాల్సిన స్టిక్కర్లు అన్నీ ఉన్నాయి, తీసుకుపోయి 50 ఇళ్ళకి 50 ఇళ్ళకి చెప్పండి. ఇది ప్రచారం జరగాలి, ఆడవాళ్ళకి తెలియాలి. ఇట్లా పెట్టుకుంటే కనపడుతుంది. కృష్ణానది యాజమాన్య బోర్డు కర్నూలులో ఏర్పాటు చేయాలి. మన యువతకు ఉద్యోగాలు రావాలన్నా కూడా అమరావతిని ఫ్రీ జోన్ చేయాలి. ఇక్కడ పరిశ్రమలు పెట్టాలన్నా కూడా నీళ్లు రావాలి. అదేవిధంగా రాష్ట్రం విభజించడంలో ప్రత్యేక ప్యాకేజ్ అనేది ఉంది. దానివల్ల 30,000 కోట్ల రూపాయలు వస్తే మన చెరువులు ఎన్ని రిపేర్ చేసుకోవచ్చు, చెరువులను పునరుద్ధరణ చేసుకోవచ్చు, వాగులు వంకలకు అనుసంధానం చేసుకోవచ్చు. నా పర్యావరణ పరిరక్షణ కోసం సోషల్ ఫారెస్ట్రీ అంటే సామాజిక అడవులు పెంచుకుంటూ పెన్నా నదిని పునరుజ్జీవనం చేసుకోవచ్చు. అంటే దానికోసం రాష్ట్రం విడిపోయిన 11 సంవత్సరాల్లో ఏ పార్టీ, అటు తెలుగుదేశం పార్టీ కానీ, తర్వాత వైసీపీ పార్టీ కానీ, ఈ రోజు మళ్ళా ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ అడగడం లేదంటే అర్థమే. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ బనకచర్ల కోసం ఈ ప్రత్యేక ప్యాకేజ్ నిధులు దానికి ఇవ్వండి అని అడుగుతున్నాడు. ఇస్తే 80,000 కోట్లు ఖర్చు పెట్టాలంటే 30,000 కోట్లు ఎత్తుకొని పోయి ఫస్ట్ పేజ్ పూర్తి చేసి కృష్ణా డెల్టా సేవలో తరించడం కోసం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మరీ మరీ చెప్తా ఉన్నా, రేపు మహానాడులో ఈ విషయం ప్రశ్నించి మీరు గోదావరి బనకచర్ల పక్కన పెట్టండి, మా అలగనూరు రిపేర్ చేయండి, మా గోరకల్లు రిపేర్ చేయండి, మా ఎన్టీ రామారావు గారు ఆత్మ శాంతించేలాగా వెలుగోడు రిజర్వాయర్ పూర్తి నిర్మాణం చేసి పంట కాలువలను, ప్రధాన కాలువలు పూర్తి చేయండి, గుండ్రేవు రిజర్వాయర్ నిర్మాణం చేపట్టండి, అదేవిధంగా శ్రీశైలాన్ని పూర్తిగా రాయలసీమ కేటాయించని డిమాండ్లను స్పష్టంగా అడిగేలాగా అడగాలని చెప్పి వాళ్ళు కోరుకుంటూనే ఆ దిశగా వాళ్ళు చేస్తారని చెప్పి ఆశిస్తూ ఆ ఒత్తిడి పెంచే కార్యక్రమంలో మీరు మరీ మరీ మీకు చెప్తున్నాను, ఈ 50 50 స్టిక్కర్లు తీసుకొచ్చి ప్రతి ఇంటికి పోయి చెప్పండి. మీరు స్వచ్ఛందంగా మోటార్ సైకిల్ మీద వస్తారు, కారు మీద వస్తారు, రేపు 31 తారీఖు వచ్చే సభకు వచ్చేసి పాలకుల మీద ఒత్తిడి పెంచే కార్యక్రమం చేపట్టాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై రాయలసీమ, జై రాయలసీమ, జై రాయలసీమ.